Praise lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. నూట యాభైవ కీర్తనలు రెండవ వచనాన్ని నేను చదువుతాను. ఆయన అనగా దేవుడు పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. దేవుడు ఆయన అనగా దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనాకారుడు ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఎన్నెన్ని గొప్ప కార్యాలు, పరాక్రమ క్రియలు వారి జీవితాల్లో జరిగించి ఉంటాడో వారు అవన్నీ కూడా చూస్తూ దేవుని ఘనమైన నామాన్ని ఆయనను స్తుతించుడి అని పలుకుతూ ఉంటున్నాడు. ప్రియులారా, మనం గమనిస్తే నూట రెండవ అధ్యాయము కీర్తనల గ్రంథంలో నూట రెండవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనాన్ని గమనిస్తే ప్రియులారా, నూట రెండు మనం చూసినట్లయితే ఇరవై ఐదవ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. ఈ నూట యాభైలో రెండవ వచనంలో ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. ఏం కార్యాలు చేశాడు ఆయన? నూట రెండు కీర్తనల గ్రంథంలో ఇరవై ఐదో వచనంలో ఆయన చేసినటువంటి, అనగా మన ప్రభువును రక్షకుడైన సర్వసృష్టికర్త అయిన ఆది సంభూతుడైనటువంటి దేవుడు చేసినటువంటి పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించండి అని రాయబడింది కదా. ఏంటి ఆ కార్యాలను మనం చూస్తే ఇరవై ఐదో వచనం నూట రెండు ఇరవై ఐదు కీర్తనల గ్రంథంలో ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి. చూశారా ప్రియులారా, ఈ భూమికి పునాది వేసినటువంటి వాడు ఆయనే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి వేస మరి వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. ప్రియులారా, ఇవన్నీ కూడా దేవుని యొక్క పరాక్రమ క్రియలు. ఇవి మనుషులు చేయాలని ఎంతో ఆశపడతారు, కానీ ప్రియులారా వాటిని పొందుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటున్నారు. కనుక మనం చూసినట్లయితే రెండవ వచనంలో ఆయన పరాక్రమ కార్యమును బట్టి ఆయనను స్తుతించండి. కనుక దేవుని స్తుతించేవారుగా, దేవుని ఘనపరిచేవారుగా ఉండాలి. ఎందుకనంటే ఆయన చేసిన కార్యాలు, ఆయన చూపిన అద్భుతాలు అలాంటివి. చూడండి, మనం ఏం చేశాడంట, ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి. కనుక మనం ఇంటికి ఒక పునాది వేసుకోవాలంటే నానా తంటాలు పడి రకరకాల పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉంటాం. కానీ ఆ పరాక్రమ క్రియలు జరిగించు దేవుడు ఆది యందు భూమికి భూ నీవు భూమికి పునాది వేసితివి. కనుక దేవుడు ఈ భూమికి పునాది వేసినటువంటి వాడు. ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవును కదా ప్రియులారా, ఆకాశములు కూడా ఆయన చేతి పనులే. ఆయన చేసినటువంటి సృష్టి ఎంత అద్భుతంగా దేవుడు చేసినాడు ప్రియులారా. ఆ అద్భుతమైన సృష్టిని చేసి నీకు నాకు వాటిపై అధికారం అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క ఆ మహా గొప్ప పరాక్రమ కార్యాలు చేసే దేవుడు కనుక అందుకనే చూస్తే మనం ఇరవై ఆరో వచ్చిన, అవి నశించును కానీ నీవు నిలిచి ఉందువు, అవన్నీ వస్త్రములే పాతగిలును, ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు, అవి మార్చబడును. కాబట్టి ప్రియులారా, అవి అన్నీ కూడా మార్ మార్చబడుతూ ఉంటాయి. కానీ నీవు ఏకరీతిగా నుండువాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడో మనం చూసుకున్నాం ప్రియులారా. నిర్గమకాండంలో పదిహేనవ అధ్యాయంలో చూసినట్లయితే ఇంకా మనం చూస్తే నిర్మ నిర్గమకాండం పదిహేనవ అధ్యాయంలో ప్రియులారా మనం గమనించినట్లయితే పదకొండవ వచనం, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయు దేవుడవు, నీ వంటి వాడెవడు? చూసారా దేవుని యొక్క గొప్ప పరాక్రమ దే పరాక్రమము గల దేవుడో మీరు ఈ వచనాన్ని బట్టి మీరు ఆలోచన చేయండి ప్రియులారా. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయు దేవుడవు, నీ వంటి వాడెవడు? చూసారా దేవుని యొక్క మహా ప్రేమ మనలను అద్భుతంగా అద్భుతములు మరి చేసేవారుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఆయన మహా అద్భుతాలు చేసే దేవుడు. కాబట్టి మన జీవితాల్లో పదమూడవ వచనం కూడా నేను చదువుతాను, మీరు వినండి, గమనించండి ప్రియులారా. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. కనుక దేవుడు ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన తన పరిశుద్ధాలయమునకు నడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం ద్వారా మనం ఈ క్యాలెండర్ వాక్య భాగములో నుండి మనం ఆలోచన చేసినట్లయితే, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. కనుక దేవుడు తన ప్రజలను విడిచిపెట్టేవాడు కాదు. తన ప్రజలను తన బలము చేత వారిని తన పరిశుద్ధాలయమునకు నడిపించేవాడు. అందుకనే ఆయన పరాక్రమ క్రియలు చేసేటువంటి దేవుడు అని మనం చూసుకుంటూ వచ్చాం. ఇంకా మనం చూస్తే ప్రియులరా, దేవుని వాక్య భాగములో నుండి మరి ఆయన ఎలాంటి వాడంటే కృపచేత పరిశుద్ధపరిచే దేవుడు, ఆయన తోడుగా ఉండే దేవుడు. కాబట్టి ఆయన కృప నుండి నీవు దూరంగా తొలగిపోకూడదు. అందుకని నూట యాభై కీర్తనలో మనం చూస్తే ఒకటో వచనంలో ప్రియులారా, నూట యాభై కీర్తన గమనిస్తే దేవుని యొక్క వాక్య భాగంలో నుండి ప్రియులారా మనం గమనించినట్లయితే ఒకటో వచనంలో యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి అని కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు రాస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితాల్లో మనం కూడా దేవుని యొక్క వాక్య భాగంలో నూట యాభై ఒకటి నూట యాభై ఒకటో వచనం మనం చదువుకున్నాం. చూడండి, యోబు గ్రంథము పదహారో అధ్యాయము ప్రియులారా ఐదో వచనాన్ని కనుక చదివినట్లయితే, యోబు గ్రంథము పదహారో అధ్యాయము ప్రియులారా మనం గమనించినట్లయితే దేవుని వాక్య భాగములో నుండి ఐదో వచనాన్ని నేను చదువుతాను. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులను పాపం కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము నిమిత్తమై దహనబలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ప్రియులరా, మనం ఆ విధంగా మన జీవితాల్లో మనం చేయగలమా? అందుకనే దేవుని వాక్య భాగంలో మనం చూస్తే ప్రియులరా, పదహారో అధ్యాయము యోబు గ్రంథము ఐదో వచనంలో మనం గమనించినట్లయితే ప్రియులరా, తన కుమారులు పాపం చేసి తమ హృదయములో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క ఒక్కొక్కని నిమిత్తము దహనబలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. కాబట్టి ప్రియులారా, మనం కూడా నిత్యము మన పాపం నిమిత్తమై, మన కుటుంబంలో మన బిడ్డల నిమిత్తమై యోబు తన జీవితంలో తన కుటుంబాల కొరకు ఎలాగైతే ప్రార్థన చేసినాడో అలాగ మనం కూడా చేయుటకు సిద్ధపడి ఉండాలి అనేది మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ప్రియులారా, మనం చూస్తే దేవుని వాక్య భాగములో నుండి ఎనభై తొమ్మిదవ కీర్తన ఒకసారి గమనించండి ప్రియులారా. ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటో వచనంలో కూడా మనం చూస్తే ప్రియులారా చూడండి, ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటో వచనాన్ని గమనించినట్లయితే చూడండి, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బలము అతని బలపరచును, ఏ శత్రువును అతని మీద జయము నొందడు, దోషకారులు అతని బాధపరచుదురు. కాబట్టి ప్రియులారా, మనం దేవుని వాక్య భాగంలో చూసుకున్నప్పుడు అనేకమైనటువంటి పరిస్థితులను మన ముందుకి అనుమతించబడినప్పుడు మనం ఎలాగుంటున్నాం అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలము అతని బలపరచును.
ఆ విధంగా ప్రియులారా మనం చూసినట్లయితే దేవుని చేయి చేయి తోడై ఉంటే బహు సంతోషం, బహు బలంగా ఉంటుంది. ప్రియులారా, మన జీవితాల్లో మనం కూడా అతనికి దేవుడు తోడై ఉండి వారిని తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను బయటికి తీసుకుని వచ్చిన వాడుగా ఉన్నాడు. అతనికి తోడై ఉండి బలపరిచినటువంటి దేవుడు. అందుకనే మనం చూస్తే ఆయన ఎలాంటి వాడంటే రెండవ వచనంలో, అందుకనే బలపరిచే దేవుడు గనక, తోడై ఉండే దేవుడు గనక ఆయనను ఎల్లప్పుడూ స్తుతించి ఘనపరిచి ఆరాధించేవారుగా మనం కూడా ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, ఈ సమయమున దేవునికి దేవుని చెయ్యి తోడై ఉంటే బాహుబలము, అతనికి తోడై ఉంటే ప్రియులారా మనం చూస్తే మరి నోవాహుకు తోడై ఉన్నాడు, జలప్రలయం నుంచి కాపాడబడ్డాడు. ప్రియులారా, అంతేకాదు, ఆదికాండం మూడో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో గమనించినట్లయితే చూడండి ప్రియులారా, కాబట్టి మన యొక్క అన్ని విషయాల్లో కూడా మనం ఆ ప్రభువుని ఘనపరిచేవారుగా, ఆయనను స్తుతించేవారుగా, ఆయనను మహిమపరిచేవారుగా ఉండాలని దేవుని యొక్క కోరిక అయి ఉంటా ఉంది ప్రియులారా. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి తన చెడుతనమును విసర్జించి దేవుని బిడ్డలుగా తీర్చబడి ఇప్పుడు దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా, దేవుడు తన స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి బిడ్డలుగా చేసుకున్నాడు. కనుక నీవు కూడా దేవునికి దూరంగా ఉన్నావేమో, దేవునికి ఆయాస్కరమైనవి మన జీవితాల్లో ఉన్నాయేమో మనం చూసుకొని ఈ వాక్య భాగం ద్వారా నైనా మరి మనం చూస్తే ఆది కాండము ప్రియులరా మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం కూడా నేను చదువుతాను. ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పో మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగులాడుచు ఖడ్గ జ్వాలలను నిలవబెట్టెను. ఆ విధంగా దేవుడు మనకు తోడై ఉండి ఆయన అనేకమైన పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పో మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలవబెట్టెను. కనుక ఆయన నిలవబెట్టే దేవుడు, ఖడ్గజ్వాలను నిలవబెడతాడు ప్రియులారా. చూడండి, ఆయన ఇంకా ఎంత గొప్పవాడో. కీర్తనల గ్రంథంలోనే నూట నలభై ఏడు నూట నలభై ఐదు ప్రియులారా మనం గమనిస్తే ఐదు ఆరు వచనాలు నేను చదువుతాను, మీరు గమనించండి ప్రియులారా. నూట యాభై నలభై ఐదు అలాగే ప్రియులారా మనం చదివితే, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య క్రియలను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. చూశారా ప్రియులరా, ఆయన ఎంత మహాత్మ్యము కలిగిన దేవుడు, భీకర కార్యాలు చేసే దేవుడు, మహోన్నతమైన స్థలములలో ఆయన తన బిడ్డల యొక్క ప్రభావము ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదనని దేవుని కార్యాలు ఎంత గొప్పవో అన్న విషయాన్ని మనం చూసుకో. కనుక ఇవన్నీ కూడా మన జీవితంలో ఎందుకు ఇవన్నీ కూడా అనుమతించబడ్డాయి, ఈ విధంగా ఉన్నాయని అంటే ప్రియులారా, మనం కూడా ఆయన స్వరూపంలోనికి మార్చబడాలి. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండి ప్రియులారా, మనము ఆయన యందు భయభక్తులు గలవారమై ఉండి ఆయన చేసిన మేలును, ఉపకారములను బట్టి మనం ఆయన మనం ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలి. అందుకని నూట యాభై ఒకటో వచనంలో యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి, బూర ధ్వనితో ఆయనను స్తుతించుడి. కాబట్టి ఈరోజు దేవుడు నీ పట్ల ఎన్ని గొప్ప కార్యాలు చేసినాడో వీటిని బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి ఆరాధించేవారుగా మనం ఉండాలని దేవుని యొక్క గొప్ప ఉద్దేశం. కాబట్టి ప్రియులరా, మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని బిడ్డలుగా, తన రక్తం చేత విమోచించిన బిడ్డలముగా దేవుని సన్నిధిని కలిగి దేవుణ్ణి మహింపరిచేవారుగా ఉండాలి. ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి, ఆయన పరాక్రమ క్రియలను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహా ప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి, బోరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలములతోను సితారాతోను ఆయనను స్తుతించుడి, తంబురతోను నాట్యముతోను ఆయనను స్తుతించుడి, తంతి వాద్యములతోను పిల్లను గ్రోవితోను ఆయనను స్తుతించుడి. కాబట్టి ఆయన స్తుతులకు పాత్రుడు. ఎందుకు ఆయన తన పరిశుద్ధాలయమునకు వెళ్ళాలి అని అంటే ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. ఆనాడు ఇశ్రాయేలీయులందరూ కూడా మరి వారు నిర్ణయించినటువంటి ఆ దినాల్లో యెరూషలేమునకు వెళ్ళి దేవాలయంలో ఉండేవారు, విశ్రాంతి దినాన్ని ఆచరించేవారు. కాబట్టి ప్రియులారా, మరి మన జీవితంలో మనం కూడా దేవుణ్ణి ఘనపరిచేవారంగా, ఆరాధించి మహింపరిచే వారంగా ఉండాలని మనందరం కూడా దేవుని మహిమపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా దేవుడు చేసినటువంటి ప్రతి మేలును ఉపకారములను బట్టి ఆ ప్రభువుని ఘనపరిచి ఆరాధించి మహిమపరిచేవారుగా ఉండునట్లు దేవుడు మనకు తోడై ఆయనను ఎల్లప్పుడూ నిత్యము స్తుతించి ఘనపరిచి ఆరాధించేవారుగా ఉండునట్లు దేవుడు మనలందరినీ తన పరిశుద్ధాలయంలో తన సన్నిధిలో చేర్చి నిత్యము ఘనపరిచి ఆరాధించి పూజించేవారుగా మనందరినీ సిద్ధపరచునుగాక.